Hello అండి అందరికీ, ఇది ఒక చిన్న mini vlog, evening mini vlog ఇది. మిషన్ వర్క్ అయిపోగానే ఫస్ట్ బట్టలన్నీ తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా మార్నింగ్ ఉతికిన బట్టలు. మా వాషింగ్ మిషన్ పాడైపోయింది, అందుకే నేనే ఉతుకుతున్నాను. బట్టలు మళ్ళీ స్టాక్ ఎక్కువైపోద్దని ఆల్రెడీ చాలా ఎక్కువే అయిపోయినాయి. ఇవన్నీ కూడా మార్నింగ్ ఉతికి ఆరబెట్టేశాను. ఇది సమ్మర్ సీజన్ అయినా ఎప్పుడు వర్షాలు పడతాయో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలియట్లేదు. సరే ఈరోజు ఎండగా ఉంది కదా అని చెప్పేసి మార్నింగే బట్టలన్నీ కూడా ఉతికేసాను.
ఇంకా ఆ బట్టలు కానీ ఇంకా అలా వదిలేసానంటే అవి నా వైపు నేను దాని వైపు చూసుకుంటా ఇంకా అలా ఉండడమే.
ఇంకా బట్టలన్నీ తీసేసి అన్నీ మడత పెట్టేస్తున్నాను ఇక్కడ. అసలు ఇంట్లో పనులు కనిపెట్టింది ఎవరో తెలియదు కానండి బాబు, ఎంత పని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంట్లో చేసే కొలది పనే ఉంటుంది. కొన్ని కొన్ని టైమ్స్లో ఎంత వర్క్ చేసినా కూడా దానికి అసలు వాల్యూ ఉండదు. ఏం చేస్తున్నారులే ఇంట్లో వండుకొని తినడమే కదా అన్నట్టుగా మాట్లాడతారు, కానీ చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో. అది ఆ కష్టం తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇలాంటి టైంలో అనిపిస్తుంది ఎవరైనా ఒకరు తోడుగా ఉంటే బాను ఇంట్లో వర్క్ చేయడానికి.
అని
కొంతమంది అయితే చాలా అదృష్టవంతులు, వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా దగ్గరగా ఉండి హెల్ప్ చేస్తారు. నాకు అలాంటి అదృష్టం లేదులేండి, నానమ్మ లేదు.
అమ్మమ్మ ఉన్న తనకి హెల్త్ బాగోదు, తనకి పెరాసిల్స్. మా పేరెంట్స్కి నాకు చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది. ఒకవేళ మా ఇంటికి మా అత్తయ్య వచ్చినా కూడా నాకు అసలు ఏంటో తనకి ఏం పని చెప్పాలనిపించదు.
మధ్యాహ్నం తిన్న అంట్లు అన్నీ కడిగేసి గిన్నెలన్నీ సర్దేసి బట్టలన్నీ మడతపెట్టేసి ఎక్కడికక్కడ పెట్టేసిన తర్వాత ఒకసారి మిషన్ రూము హాలు ఇవన్నీ కూడా నీట్గా ఊడ్చేసిన తర్వాత జెప్టోలో కొన్ని ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టాను మార్నింగ్కి. మార్నింగ్ అని ఎందుకన్నానంటే మా పతి గారు మార్నింగ్ టిఫిన్ చేయరు, ఓట్స్ ప్రిపరేషన్లోకి ఫ్రూట్స్ కట్ చేసి వేసి ఇస్తే తింటారు. పైనాపిల్ అంటే చాలా ఇష్టం మా ఆయనకి, కానీ అది చాలా పచ్చిగా వచ్చింది. అరటిపళ్ళు కూడా కొంచెం నలిగినట్టుగా ఉన్నాయి. సరేలేండి, ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ కుట్టిన బ్లౌజులు. ఇవన్నీ హెమ్మింగ్కి రెడీ చేస్తున్నాను. ఈ బ్లౌజులు ఇచ్చిన ఆంటీ హెమ్మింగ్ చేసే వాళ్ళ పక్కనే ఉంటారు. హెమ్మింగ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి ఇచ్చేస్తాను. ఇంకా నైట్ వంట ఏం చేయలేదు, మార్నింగ్ ఉన్న ఇడ్లీ పిండితోనే ఇడ్లీ వేసేసి పల్లీల చట్నీ చేసేస్తాను. మార్నింగ్ పెట్టిన కొంచెం పప్పుచారు ఉంటే ఆ సాంబార్ కూడా వేసుకొని తినేసాము. ఇంక ఇది వచ్చేసి నైట్ కట్ చేస్తున్నాను, అన్ని ఫినిష్ అయిపోయిన తర్వాత కట్ చేస్తున్నాను మార్నింగ్కి బ్లౌజులు. ఈ మూడు బ్లౌజులు కూడా ఒకరివే కట్ చేసేసి రెడీగా పెట్టుకుంటే మార్నింగ్ కుట్టడానికి సరిపోతుంది. ఇంకా ఇదండి ఈవినింగ్ వ్లాగ్. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్లో పెట్టండి, నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video. Bye, good night.